అమ్మ నమస్కారం.
నమస్కారం.
గ్రామ దేవతలకు అసలు ఎలా పూజ చేయాలి? ఒకసారి అమ్మవారి గురించి మాకు వివరిస్తారా?
తప్పకుండా. మనకు వచ్చేసరికి కొన్ని కొన్ని కులస్తులు గ్రామదేవతని ఆరాధిస్తారని అనుకుంటాం. కానీ మనకి గ్రామాన్ని పరిరక్షించే దేవత gramadevatha అనేసరికి కులాల వారే కాదు, ప్రతి ఒక్కరూ ఒక గ్రామంలో పరిరక్షణ జరుగుతున్నప్పుడు ఆ గ్రామానికి ఎవరైతే మనకి సేవ చేస్తున్నారో వారందరినీ మనం ఏం చేస్తాం, కనీసం ఉచితంగా ఏదో ఒక కొంత సన్మానం, దానమో ఏదో ఒకటి ఇచ్చి వారిని మనం చూస్తూ ఉంటాం.
అవును.
అయితే gramadevatha ఆరాధన నిత్య ఆరాధన కాదు. నిత్య ఆరాధన వచ్చేసరికి మన దేవత ఆరాధనే నిత్య ఆరాధన. అయితే gramadevatha ఆరాధన వచ్చేసరికి సంవత్సరానికి ఒకసారి ఒక ఉత్సవాన్ని చేయడం, ఒక పండుగలాగా చేసుకోవడం, మన ఇంట్లో సంబంధించి ఏదైనా మొక్కులు ఉంటే ఆ మొక్కులు తీర్చుకునే కాలం మనకి. అయితే ఎందుకు మనం సంవత్సరానికి ఒకసారే చేసుకోవాలి, మిగతా అప్పుడు ఈ దేవతలు పనిచేయరానంటే సంవత్సర కాలంలో వారు చేసిన సేవని గుర్తిస్తూ మనం వారికి చేసే ఉపచారాలు. మిగతా అప్పుడంతా మనం ఊరి పొలిమేర్లకు వెళ్ళాం, ఊర్లోనే పని చేసుకుంటూ ఉంటాం.
అవును. అవును.
ఊరి పొలిమేర్లకి ప్రత్యేకంగా వెళ్ళాలి అంటే ఆ కాలంలో ఎలా ఉండేది, ఏదో ఒక పండగో పబ్బమో ఏదో ఒకటి క్రియేట్ చేస్తే తప్ప ఊరి పొలిమేర్లకు వెళ్ళి అక్కడ పూజలు కానీ ఆరాధనలు కానీ చేసుకునే అవకాశం ఉండదు. అందరూ కలిసి మూకుమ్మడిగా కట్టుగా ఒక చోట చేరుకుని గ్రామస్తులందరూ తమ తమ కుండల్లో అన్నాన్ని వండుకుని అక్కడే అందరూ కలిసికట్టుగా అమ్మవారికి నివేదన చేసి తినేవాళ్ళు కదా.
అవును.
అంటే కొంత గ్రామస్తులకి గురించి కథలు కూడా మనకి తెలియదు, అంతే కదా.
అవును.
గ్రామదేవతలకి గ్రామస్తులకే తెలియదు ఎందుకు వచ్చింది ఈ అమ్మవారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని అంటే కనుక తెలియదు.
అవును.
మా పూర్వీకులు ఆచరిస్తున్నారు కాబట్టి మేము ఆచరిస్తున్నామయ్యా అంటూ ఉంటారు. ఈ ఆచరించే విధానంలో వచ్చేసరికి మనకి ఈ gramadevatha ఉంది ఈ ఊరికి, పోచమ్మ కావచ్చు, మారమ్మ కావచ్చు, మరిడమ్మ కావచ్చు, లేకపోతే కొన్ని చోట్ల ఏంటి అని అంటే అమ్మవారికి పెట్టే నివేదనల పేరుతో కూడా అమ్మవారి పేర్లు ఉన్నాయి.
అవును.
చల్లమ్మ అంటారు, ఏంటి ఆ అమ్మవారికి పెరుగుతూ అన్నాన్ని నివేదన చేస్తారు కాబట్టి.
అవును.
లేకపోతే పోలేరమ్మ అంటారు, పొలిమేరల్ని కాపు కాస్తుంది కాబట్టి. ఇలా రకరకాలుగా అమ్మవారికి పేర్లుంటే ఈ అమ్మవారిని ఆరాధన చేస్తే నాకేం వస్తుందయ్యా అనొచ్చు. ఈ గ్రామానికి అనారోగ్యం రాకుండా, ఎవరి ద్వారానైనా చెడు కానీ పీడ కానీ రాకుండా ఈ అమ్మవారు ఊరి పొలిమేరలో ఉండి ఎంతసేపు గ్రామస్తులని కాపాడుతున్నందువలన ఈ అమ్మకి ఉత్సవాలు నిర్వహిస్తూ మనం thanks giving day అంటాంగా, ఈ thanks giving డేని ఈ విధంగా వాళ్ళు సంవత్సరానికి ఒకసారి చేసుకుంటారు. అయితే ఇప్పుడు మనది వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి పూర్తిగా వ్యవసాయం అయిపోయి మనకి ఇంటికి పంట వచ్చేసేసి అది అమ్ముకోవడం కూడా పూర్తయిన తర్వాత మళ్ళీ పంట వేయడానికన్నా ముందుగా gramadevatha ఆరాధన చేయడం. గ్రామదేవతని ఆరాధన చేస్తే పంటకి ఏ విధమైన దోషం లేకుండా పంట బాగా పండడం ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి మనం gramadevatha ఆరాధన చేస్తూ ఉంటాం. అయితే మనం ఇవాళ గ్రామదేవతల్ని ఆరాధన చేసుకుంటున్నప్పుడు ఒక మాసాన్నో లేకపోతే సంవత్సరానికి ఒక కాలాన్నో నిర్ణయించుకునేది ఎందుకు అంటే కనుక చాలామంది ఇళ్లలో రకరకాల కోరికలు ఉంటాయి, రకరకాల కష్టాలు ఉంటాయి.
అవును.
ఆ కష్టం తీరడానికి లేకపోతే సంతానోత్పత్తి జరగడానికి చాలామందికి పిల్లలకి మసూచి లాంటి వ్యాధులు వచ్చి పిల్లలు చనిపోయేవాళ్ళు ఇంట్లో.
అవును.
అప్పట్లో వైద్యులు అనుకూలంగా ఉండేవాళ్ళు కాదు, అనేక రకాల వైద్య సేవలు ఉండేవి కాదు. కాబట్టి gramadevatha ఆరాధన చేసేవాళ్ళు. ఈ gramadevatha ఆరాధన వల్లనే ఏం జరిగేది అని అంటే కనుక ఈ పిల్లలు బాగుండేవాళ్ళు అని నమ్మికతోటి ఉండేవాళ్ళు. అలాగే పిల్లలు కూడా బాగుపడేవాళ్ళు. అంటే మీ సంతానం బాగుండాలి మీ ఇంట్లో అనేసరికి gramadevatha ఆరాధన ఖచ్చితంగా జరగాలి. ఆషాఢ మాసంలో వచ్చేసరికి మన ఊరి పొలిమేరల్లో ఉన్న దేవతకి వెళ్ళి గనక మనము ఎంతో కొంత ఏమి నేను చేయలేకపోతున్నాను అని అంటే కనుక బియ్యమైనా నివేదన చేయడం, బియ్యం ఇచ్చేసేసి కొంచెం అక్కడ మజ్జిగ ఇచ్చేసేసి రావడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు, కుండలో పెరుగన్నం కలుపుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక నిమ్మకాయ ముక్క పెట్టుకుని తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు.
అవును.
అక్కడ పెట్టేసి వచ్చేస్తూ ఉంటారు. కొంతమంది కళ్ళు పోస్తుంటారు. అయితే అమ్మవారికి ఏది ప్రీతి అని అంటే కనుక నువ్వు ఏది ఇచ్చినా ప్రీతి, భక్తితో సమర్పించే ప్రతిదీ తీసుకుంటుంది.
అవును.
కొంతమంది వేపాకులను తీసుకెళ్ళి పెడుతూ ఉంటారు. కుండని చక్కగా అందంగా తయారు చేసుకుని ఆ కుండలో చక్కగా బోనం ఎక్కించుకుని అమ్మవారికి నివేదన చేయడం అంటే ఇన్ని రోజులు నా పిల్లల్ని కాపాడావు, నన్ను కాపాడావు, నా కుటుంబ వ్యవస్థని కాపాడావు, నీకు ఏమిస్తే నా రుణం తీరుతుంది అని చెప్పి తల మీద పెట్టుకుని ఒక స్త్రీ, పునిస్త్రీ చక్కగా కాలు నిండా పసుపు రాసుకుని పట్టు చీర కట్టుకుని ఇవాళ చూస్తే ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా అమ్మోర్లా కనిపిస్తుంది.
అవును.
అంత చక్కగా అమ్మవారికి బోనాన్ని సమర్పించి వాళ్ళ వ్యవస్థని కాపాడినందుకు అమ్మవారికి వెళ్ళి ఈ నివేదన ఉత్సవాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకని gramadevatha ఆరాధన అనేసరికి మనం ఖచ్చితంగా చేయవలసిందే. ఎందుకు ఇవాళ మనల్ని కాపాడుతుంది ఆ gramadevatha కాబట్టి. అందుకనే బొడ్రాయి మహోత్సవం అని ఇలా రకరకాల మహోత్సవాలు మనకు వస్తున్నాయి కదా.
అవును.
ఈ మహోత్సవాలకి అర్థం ఏంటి అని అంటే కనుక మీ మొత్తం గ్రామాన్ని ఒక వ్యవస్థ కాపాడుతుంది, ఈ వ్యవస్థ కాపాడుతున్నందుకు మీరు గుర్తుంచుకోండి అని చెప్పి ప్రతిదీ మనకి గుర్తు చేయడం అన్నమాట మన వ్యవస్థ.
ధన్యవాదాలు.
నమస్కారం.